అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రేమ ఎంత కఠినమో మొదటి భాగం. తపస్సు చేస్తున్న అమ్మవారి పాదాలను తన అలల పువ్వులతో సముద్ర తల్లి అభిషేకం చేస్తుంటే, ఆకాశదేవత పౌర్ణమి వెన్నెలను చేతిలోకి తీసుకుని దీపారాధన చూపిస్తుంటే, చుట్టూ ఉన్న పూల చెట్టు తమ సుగంధ వాసనలను వెదజల్లుతుంటే, ఆ సాయంత్ర సమయం అమ్మవారి చిరునవ్వులో ఆ సముద్ర తీరమే పుణ్యభూమిలాగా దర్శనమిచ్చింది. గాంధీ పార్కు ఎదుట కొత్తగా డెవలప్ చేయబడ్డ కాలనీలోకి ప్రవేశించింది లత. నాలుగు సంవత్సరాల క్రితం అక్కడక్కడా చిన్న చిన్న పెంకుటిళ్ళు, గుడిసెలు మాత్రమే ఉన్న ఆ ప్రాంతం పలు రెట్లు మారిపోయింది. ఈ ఇల్లే అనే ఒక లెక్కతో గేటును తెరిచింది లత. సిటౌట్లో కూర్చునున్న కుమారి గేటు శబ్దం విని తొంగి చూసింది. ఎవరో లోపలకు వస్తున్నది కనబడటంతో దీర్ఘంగా చూసింది. చిరుచీకట్లో వస్తున్నదెవరో గబుక్కున గుర్తుకు రాలేదు. కొద్ది క్షణాల తర్వాత లోపలికి వస్తున్న మనిషి ఆకారం తెలిసిన మనిషిలాగా అనిపించడంతో సందేహంతో మీరు అన్నది. ఏమిటి కుమారి, నన్ను మర్చిపోయావా? నువ్వా లత? నమ్మలేకపోతున్నాను అన్నది ఉత్సాహంతో. నేనేనే అని నవ్వింది లత. అంతసేపు కట్టైన కరెంటు రావడంతో కాంతివంతమైన వెలుతుల్లో కుమారి తన స్నేహితురాల్ని బాగా చూడగలిగింది. కొన్ని సంవత్సరాల క్రితం చూసిన లతేనా ఈమె? ఈమె జీవితంతో విధి ఇలాగా ఆడుకోవాలి. రెండు జళ్ళు, తుంటరితనం, పరువాల వయసు, వర్ణించలేనంత అందం. ఆమె ఊరిలో ఆమెకు ఫ్యాన్స్ అసోసియేషనే ఉండేది. కానీ ఇప్పుడు ఆకులు రాలిన ఎండిపోయిన చెట్టులాగా ఉన్నది. నల్లబడి బుగ్గ లోపలికి పోయి డ్రెస్ సెన్స్లో పట్టులేక చూసిన వెంటనే కుమారికి ఆమె పరిస్థితి అర్థమైంది. కాలం ఈమె గాయాలను గుణపరచలేకపోయింది. మరిచిపోనివ్వను లేదు అని. ఈజీగా మర్చిపోయి మనసును చల్లార్చుకోగలిగే నష్టమా ఆమెకు జరిగింది? హుం అంటూ పెద్దగా శ్వాస పీల్చుకుని రా లత అంటూ ఆమె చేతిలో ఉన్న సంచిని తీసుకుంది. లత ఆ ఊరు వదిలి వెళ్ళేటప్పుడు అక్కడున్న పెంకుటిల్లు ఇప్పుడు రెండంతస్తుల మేడ ఇల్లుగా మారి ఉన్నది. కుమారి, ఇల్లు సూపర్గా ఉన్నదే అన్నది. అన్నయ్య కువైట్లో ఉన్నాడు కదా, పోయిన సంవత్సరం పాత ఇంటిని పడగొట్టి ఇది కట్టాము. స్నేహితురాలిద్దరూ మాట్లాడుకుంటూ మెట్లు ఎక్కుతుంటే ఆ మాటలు విని వచ్చిన సుందరి లతను చూసి ఆశ్చర్యంతో ఎలా ఉన్నావు లత అని సంతోషంగా అడిగింది. ఆ పిలుపుతో అణిగిపోయున్న భావాలన్నీ కరిగి ధైర్యం పారిపోయింది. కానీ ఒక చిరునవ్వు వెనుక తన భావాల ప్రవాహాన్నంతా అణిచిపెట్టుకుని నిలబడ్డ లత ఇంతకాలంలో చాలా నేర్చుకుంది. బాగున్నారా అమ్మా? నాకేమే. అవును, నువ్వెందుకు ఇలా ఉన్నావు? నీ అందమంతా ఎక్కడే, ఏమైపోయిందే? ఆవేదనతో అడిగిన ఆమెకు ఒక విరక్తి నవ్వును సమాధానంగా ఇచ్చింది లత. ఎలా ఉండే అమ్మాయివి ఆ నీచుడి వలన అని మొదలుపెట్టి అంతా విదే, అది ఎవరినీ వదిలిపెట్టదు. స్నేహితురాలి మోహంలో మార్పు కనబడటంతో అమ్మా, లతని నా గదికి తీసుకువెళ్తున్నాను, మీరు భోజనం రెడీ చేయండి అని తల్లికి చెప్పి లతను తన గదికి తీసుకువెళ్ళింది కుమారి. వెళ్ళమ్మా అని లతకు చెప్పిన సుందరి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ మార్చుకురా, వేడిగా ఇడ్లీ ఇస్తాను అని చెప్పింది. స్నానం ముగించుకుని డ్రెస్ మార్చుకుని బాల్కనీలోకి వచ్చి నిలబడింది లత.
ఆ రోజుల్లో పెంకుటిల్లు, గుడిసెలు ఉండే ఆ కాలనీలో ఇప్పుడు గుడిసెలు అస్సలు లేవు. పెంకుటిల్లు మాత్రం నాలుగో ఐదో ఉన్నాయి. మిగిలినవన్నీ మేడలుగా మారిపోయి నిలబడ్డాయి. ఒకప్పటి పచ్చటి చెట్లన్నీ మేడలకు అడ్డు ఉండకూడదని మాయమైపోయాయి. తెలిసిన చోటు, తెలిసిన ముఖాలు పలు పాత ఆలోచనలు జ్ఞాపకపరిచి లత మనసును అలజడికి గురిచేసింది. ఎంతోమంది ప్రశాంతతను వెతుక్కుంటూ దానికోసం పంటకాలువ దగ్గరగా నివాసం ఏర్పరచుకుని ఆనందంగా నివసిస్తున్నారు. లతకు మాత్రం ప్రశాంతతకు బదులు కష్టాలను మూటలు మూటలుగా అందించింది ఆ పంటకాలవ నివాసం. లత ఆలోచనలు ఆమెను మరింత పీడించేలోపు కుమారి అక్కడకు వచ్చింది. రా లత, డిన్నర్ చేద్దాం. వద్దు కుమారి, నాకు ఆకలిగా లేదు. ఏమిటి ఆకలిగా లేదా? అంత దూరం నుండి వచ్చావు? లేదు కుమారి, నేను విజయవాడ నుంచి వచ్చి మూడు రోజులైంది. లత చెప్పింది నమ్మనట్లు చూసింది కుమారి. ఈ మూడు రోజులు ఎక్కడున్నానో అనుకుంటున్నావా? నూజివీడు వెళ్ళాను. ఏమిటి, మీ నాన్న ఊరికా? అవును. ఏమిటి అంత సడన్గా? నేరుగా ఇక్కడకు వచ్చుంటే మా నాన్న నీకు తోడుగా వచ్చుంటారుగా అన్నది కుమారి. తెలుసు, అందుకే రాలేదు. నా సమస్య నాతోనే పోని. మీ నాన్నకు వాళ్ళు మర్యాద ఇవ్వకుండా మాట్లాడితే అది చూసి నేను తట్టుకోలేను. అంతేకాదు, ఇప్పటికే నేను మీ కుటుంబానికి ఎంతో రుణపడి ఉన్నాను. మళ్ళీ మళ్ళీ మీ కుటుంబాన్ని నేను కష్టపెట్టదలుచుకోలేదు కుమారి, బాధ నిండిన గొంతుతో చెప్పింది. ఏమిటి లత అలా మాట్లాడుతున్నావు? నీకు మేము తప్ప ఇంకెవరున్నారు చెప్పు చూద్దాం. అందుకోసమే కదా ప్రశాంతత కోసం రెండు రోజులు మీ ఇంట్లో ఉండి వెళ్దామని వచ్చాను అన్నది లత. అంతకంటే ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడ్చింది. స్నేహితురాల్ని సమాధానపరిచే విధంగా కౌగిలించుకుంది కుమారి. డిన్నర్ ముగించుకుని సిటౌట్లో కూర్చునుండగా కుమారి నాన్న వెంకట్ వచ్చి చేరారు. కుశల ప్రశ్నల తర్వాత ఆయన అడిగిన మొదటి ప్రశ్న, సంతకం చేసే ముందు నన్ను ఒక్కసారి అడిగి ఉండొచ్చు కదా? ఈయనకెలా తెలిసింది? ఆశ్చర్యంతో తల ఎత్తిన లత, సారీ అంకుల్, వాళ్ళ గుణం మీకు తెలుసు కదా, మర్యాద ఇవ్వకుండా మాట్లాడతారు. నా వల్ల మీ గౌరవం తగ్గిపోకూడదు కదా, అందుకే నన్ను తప్పుగా అనుకోకండి అన్నది క్షమించమన్న ధోరణితో. తప్పు చేశావమ్మా, మీ చిన్నాన్నలు ఇంత స్వార్థపర్లా? తల్లి తండ్రి లేని పిల్లకు మనం తప్ప ఇంకెవరున్నారు అనే ఆలోచన రావద్దా? ఆస్తి కోసం ఇలాగా మానవత్వాన్ని వదిలేసుకుంటారు. ఆ ఆస్తంతా వాళ్ళు సంపాదించిందా? మీ తాత ముత్తాతల నాటి ఆస్తి. ఈరోజు రేటుకు కనీసం ఐదు కోట్లు దాటుతుంది. నీ షేరుగా కోటి రూపాయలన్నా దొరికుంటుంది. ఆ రోజుల్లోనే మీ అత్తయ్యలిద్దరికీ ఎటువంటి తక్కువ చేయకుండా పెళ్లిళ్ళు చేశాడు మీ నాన్న విశ్వం. కానీ ఇప్పుడు అతను ప్రాణాలతో లేడనే కారణం పెట్టుకుని అందరూ కలిసి నీ మీద పగ తీర్చుకున్నారు. ఆ కుటుంబంలో ఒక్కరికి కూడానా నీ మీద ప్రేమ లేదు? ఏం మనుషులమ్మా వాళ్ళు, చిచ్చి. వెంకట్ బాధతోనూ కోపంతోనూ మాట్లాడాడు. పర్వాలేదంకుల్, వెళ్ళేటప్పుడు నెత్తి మీద పెట్టుకుపోతాం. బంధువులే లేరని అనుకున్న తర్వాత వాళ్ళ ఆస్తి మాత్రం నాకెందుకు అన్నది లత విరక్తిగా. లత తండ్రి విశ్వనాథ్ షీలాను ప్రేమించి పెళ్లి చేసుకుని పక్క ఊర్లో కాపురం పెట్టాడు. కుటుంబానికి పెద్ద కొడుకైన అతను కులం కాని కులంలోని అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో కుటుంబమే అతన్ని బహిష్కరించడం మొదలుపెట్టింది. తరిమి తరిమి కొడుతున్న గౌరవం చూడకుండా వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళాడు విశ్వం. రోజులు గడుస్తున్న కొద్దీ వాళ్ళ కోపం తగ్గుతుందనే నమ్మకంతో. ఆ నమ్మకాన్ని అతను చచ్చిపోయేంత వరకు విడిచిపెట్టలేదు. ఒక ప్రమాదంలో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను పోగొట్టుకున్న అతను తన కూతురు లత కోసం జీవించాడు. తండ్రికి తండ్రిగా, తల్లికి తల్లిగా తనను ప్రేమతో పెంచిన తండ్రిని యముడికి అప్పగించడానికి లతానే కారణమయ్యింది. పిల్లలు కన్నవారికి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టకపోయినా ప్రశాంతతనైనా ఇవ్వాలి. కానీ లత తండ్రిని చంపినది అయిపోయింది. ఆ నేర భావన ఆమె మనసును పేడపురుగులాగా హోరెత్తిస్తుంది. చాలాసేపు దొల్లి దొల్లి పడుకున్న లతకు నిద్ర రానని మొండికేసింది. ఏం లత, నిద్ర పట్టడం లేదా? ఉహుం. నువ్వు పడుకోలేదా? నిద్ర రాలా. అందులోనూ నువ్వు నా ప్రాణ స్నేహితురాలివి. నువ్వు ఆమె మొదలుపెట్టగా, సారీ కుమారి, ఏది జ్ఞాపకం చెయ్యొద్దు ప్లీజ్ అన్నది. బ్రతిమిలాడేలాగా మాట్లాడిన స్నేహితురాల్ని లోతుగా చూసింది కుమారి. లత యొక్క మనసు దేనినో తప్పించుకోవడానికి ముడుచుకుని పడుకుంది. లేదు లత, నేను నీకు దేన్ని జ్ఞాపకం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ మనసు దేనిని మర్చిపోలేదు. నువ్వు ఆ దివాకర్ని ఇంకా మర్చిపోలేదు. నీ మనసులో అతని గురించిన జ్ఞాపకాలు లోతుగా కూరుకుపోయాయి. నువ్వింకా ఆ జ్ఞాపకాల నుంచి బయటకు రానందువలనే నీ మనసు భారంగా ఉంది. అది అనవసరమైన భారం లత. అన్ని జ్ఞాపకాలను తుడిచేసి నువ్వు కొత్త మనిషి అవ్వాలి. నీకు జీవితం ఇంకా ఎంతో ఉంది. నిన్ను చులకన చేసిన వారి మధ్య నువ్వు వెలిగిపోవాలి. ఈరోజు పెరిగి రేపు ఊడిపోయే గడ్డిలాంటిది కాదు మనిషి జీవితం. దీన్ని నువ్వు మొదట అర్థం చేసుకో. లేదు కుమారి, నా వల్ల కావటం లేదు. నా స్వార్థం కోసం నా తండ్రిని పోగొట్టుకున్నాను. ఆ నేర భావన పగలు రాత్రి విశ్రాంతి అనేది ఇవ్వకుండా నన్ను తరుముతుంది. దాంట్లోంచి నేను తప్పించుకోలేకపోతున్నాను కుమారి. లత వెక్కి వెక్కి ఏడుస్తుంటే కుమారి కళ్ళల్లో కూడా కన్నీరు పొంగింది. సముదాయింపుగా స్నేహితురాల్ని కౌగిలించుకుంది. ఇన్ని రోజులు అణిచిపెట్టుకున్న దుఃఖం కన్నీరుగా కరుగుతున్నట్టు గట్టిగా ఏడ్చింది లత. భగవంతుడా, ఇదే ఈమె చివరి ఏడుపు కావాలి. జీవితంలో సంతోష తరుణాలను తొంగి చూడలేకపోయినా ఈమె ఇక మీదట సంతోషాలను మాత్రమే అనుభవించాలి మనసారా కోరుకుంది కుమారి. రాత్రంతా ఏడుపు కన్నీరుతో గడిపినా మరుసటి రోజు వెలుతురు ఆమెను కొంచెం కొత్త ఉత్సాహంతో గది బయటకు పంపింది. టీ తీసుకువచ్చిన కుమారి స్నేహితురాలి ముఖంలో శోకం, ఆవేదన ఛాయలు పోయి చిన్న నవ్వు కనబడటంతో తృప్తి చెందింది. నేను నీకు శ్రమ ఇస్తున్నాను కదా కుమారి అంటూ కుమారి చేతిలోని టీ కప్పును అందుకుంది. ఏమే, ఎప్పుడు చూసినా ఎందుకే ఇలా శోకగీతం పాడతావు, ఆపవే బాబు అని చెప్పి నాకు కాలేజీకి టైం అవుతుంది, నేను బయలుదేరతాను, సాయంత్రం కలుసుకుందాం అన్నది. కుమారి ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతుంది. నేను సాయంత్రం బయలుదేరతాను కుమారి. ఏమిటంత అర్జెంట్? రెండు రోజులైనా నువ్వు నా దగ్గర ఉండాలి. కుదరదమ్మాయి, లీవ్ లేదు. ఈ లీవ్ తీసుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను. అవును, పెద్ద కలెక్టర్ ఉద్యోగం చూడు. నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు నేను చేస్తున్న ఉద్యోగం కలెక్టర్ ఉద్యోగం కంటే పెద్దది. ఎవరికైనా మామూలు డిగ్రీ పూర్తి చేసిన వెంటనే మంచి ఉద్యోగం దొరుకుతుందా అన్నది లత.
అది నీ తెలివితేటలకు దొరికిన బహుమతి. సహాయాలతో చదువుకుంటూ పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ దాంతోపాటు అవసరమైన అన్ని ట్రైనింగ్స్ తీసుకున్న నీ పట్టుదల, తెలివి ఎవరికి వస్తుంది? ఎక్కువగా పొగడకు, నేనేమీ అంత గొప్పదాన్ని కాదు. మేధావులందరూ స్వీయ క్రమశిక్షణతోనే మాట్లాడతారు. ఏది ఏమైనా నీ ఇంజనీరింగ్ చదువు ముందు ఇది. నీకు అవకాశం దొరుకుంటే నువ్వు కూడా నాతో పాటు ఇంజనీరింగ్ కాలేజీలో ఉండేదానివి. అంతెందుకు, మీ నాన్న బ్రతికుంటే కూడా నువ్వు ఇంజనీరింగ్ చేసేదానివి అని కుమారి యథార్థంగా మాట్లాడినా తాను అన్న ఆ మాటకు స్నేహితురాలి ముఖంలో మార్పు చూడగానే సారీ లత. అరే ఇప్పుడెందుకు సారీ చెప్తున్నావు? నువ్వు నిజమే కదా చెప్పావు, దానికెందుకు సారీ? ఈజీగా తీసుకున్న స్నేహితురాలు లతతో ఇదే మంచి సమయం అనుకున్నది కుమారి. నేనొకటి చెప్తే కోపగించుకోవుగా? చెప్పు. ఏమీ లేదు. మనసులో అనిపించింది. మీ నాన్న సమాధికి నువ్వు ఇప్పటి వరకు వెళ్ళలేదు కదా, ఒకసారి వెళ్ళిరా. వద్దు కుమారి, నాన్న సమాధి దగ్గర ఈ పాపాత్మురాలి కాలు పడకూడదు. నీ ఆలోచన తప్పు లత. ఆయన ఆత్మ నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఆయన ఆశీర్వాదం లేకపోతే నువ్వు ఈరోజు నీ సొంత కాళ్ల మీద నిలబడగలిగేదానివా చెప్పు. అందుకని ఆయన దగ్గరకు వెళ్ళి ఏడు. నీ బాధలన్నింటినీ చెప్పావనుకో, నీ మనసులోని భారం తగ్గుతుంది. నీ గిల్టీ ఫీలింగ్ నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. అలా కాదని అంటూ నీ గిల్టీ ఫీలింగ్తోనే ఉన్నావనుకో, అదే నిన్ను కొంచెం కొంచెంగా తినేస్తుంది. కుమారి చెప్పింది న్యాయం అనిపించినా నేను ఎలా ఆ ఊరికి? బాధగా అన్నది లత. ఆమె ఎవరిని చూడ్డానికి భయపడుతుందో అర్థమయ్యి నువ్వు ఖచ్చితంగా వెళ్తున్నావు. నేను నిన్ను వెళ్ళమన్నది మీ నాన్న సమాధి దగ్గరకు, ఇంకెక్కడికి కాదు. నువ్వెవర్ని చూసి భయపడక్కర్లేదు. లోకంలో ఎవరూ చేయని తప్పును నువ్వేమీ చేయలేదు. అందువల్ల మనసును దృఢంగా ఉంచుకో. మొదట ఆ గిల్టీ ఫీలింగ్ను వదిలిపెట్టు. తప్పు చేసిన దానిలాగా తల వంచుకుని నడవకు, తల ఎత్తుకుని నడు. ఎవరూ నీ మీద నేరం మోపరు. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఎవరికీ కట్టుబడి ఉండక్కర్లేదు. అర్థమైందా అన్నది ఆవేశంగా. స్నేహితురాలు కుమారి కాలేజీకి వెళ్ళిన తర్వాత ఒక విధంగా ధైర్యం తెచ్చుకుని తాను పుట్టి పెరిగి చెడిపోయి అన్నీ వదిలేసి ఊరే వెలివేసి ఏకాకిని చేసి ఒక చీడపురుగును చూడ్డం కంటే హీనంగా చూసిన పరిస్థితిలో నాలుగు సంవత్సరాల క్రితం వదిలి వెళ్ళిన ఊరి సరిహద్దుకు వచ్చి నిలబడింది లత. తనను దింపి వెళ్ళిన బస్సు చక్రాల గుర్తులు ఆ రోడ్డు మీద పడ్డ క్షణం ఈమె జీవించిన రోజుల గుర్తులు ఆమె కళ్ల ముందు నిలబడ్డాయి. ఇన్ని సంవత్సరాల్లో ఆ ఊర్లో ఎన్నో మార్పులు, కాంక్రీట్ రోడ్లు, మేడ ఇల్లు, కొత్త మెరుగులతో ఉన్నది ఊరు. పాత జ్ఞాపకాలు ఆమెను చుట్టుముట్ట తన ఇల్లు ఉండే రోడ్డును చేరింది లత. రోడ్డు చివర ఉన్న చెట్లు ఆమె లేని కొరతను చెప్పుకున్నాయి. అందరి ఇళ్లల్లోనూ టీవీ పెట్టే శబ్దాలు, వెక్కి వెక్కి ఏడుస్తున్న గొంతుకలు, విలన్, విల్లీ మాటలు కలిపి వినబడుతున్నాయి. లత ఆ ఇంటిని చేరుకుంది. మూగగా ఏడుస్తున్న మనసు ఓ అని గట్టిగా ఏడ్చింది. తండ్రి చెమటోడ్చి కట్టిన ఇల్లు, ఆయన శ్వాస, గాలి, చెమట, రక్తం కలిసి గంభీరంగా నిలబడ్డ ఇల్లు ఇప్పుడు రూపురేఖలు మారి కనబడుతుంది. ఎప్పుడు అందంగా కనబడే ఆ ఇల్లు ఇప్పుడు వాస్తు రంగుతో కళ్ళను చెదిరిస్తుంది. తను తండ్రి కలిసి నడిచిన ఆ ఇల్లు ఆమెను పూర్తిగా పాత రోజుల్లోకి తీసుకువెళ్ళింది. ఆశ ఆశగా పెంచిన చెట్లు పెద్దవై ఈమెను గుర్తుపట్టినట్లు కొమ్మలను బలంగా ఊపి ఆమెకు స్వాగతం పలికినాయి. ఆ రోజు జరిగిన దృశ్యాలు ఈ రోజు జరుగుతున్నట్టు భ్రమలో పడిపోయి నిలబడింది. నా కొడుకును చంపిన దాన్ని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమనండి, అది ముట్టుకుంటే వాడి ఆత్మ శాంతించదు అంటూ నాన్న తల్లి బామ్మ కొడుకు దేహం దగ్గర కూర్చుని గగ్గోలు పెడుతుంది. ఏడ్చి ఏడ్చి నీరసించిన లతను అత్తయ్యలు లాగి ఒక మూలకు తోస్తుంటే వాళ్ళని ఎదిరించే ధైర్యం లేక ఆ ఊరే వేడుక చూసింది. శోకంతో నిండిన ఇంట్లో గొడవ పడకూడదని మౌనంగా నిలబడున్న వెంకట్ ముందుకు తూలి పడబోయిన లతను వెంకట్ పట్టుకుని లతను ఆమె బాబాయ్ దగ్గరకు తీసుకువెళ్ళి, ఈ పిల్లే బాగా డీలా పడిపోయింది, కార్యం అయ్యేంత వరకు గొడవ చేయకండి అని అన్నప్పుడు, నువ్వెవరవయ్యా పంచాయతీ చేయడానికి, మాతో పుట్టినవాడివా లేక మా బంధువా అంటూ దబాయింపుగా మాట్లాడటంతో వద్దంకుల్ అంటూ చేతులెత్తి నమస్కరించి ఆయన సమాధానపరిచింది లత. ఎన్ని నష్టాలు, ఎన్ని అవమానాలు, అన్నీ ఎవరి వలన? అన్నీ తన స్వార్థంతోనూ మూఢనమ్మకంతోనేగా. తనని తాను మరిచిపోయిన పరిస్థితిలో గేటు ముందు నిలబడి తండ్రిని చూస్తున్నట్టుగా భ్రమపడుతూ ఇంటి గుమ్మం వైపే చూస్తుంది. అప్పుడు ఒక పెద్ద హారన్ శబ్దంతో మామూలు స్థితికి వచ్చింది. గబుక్కున వెనక్కి తిరిగింది. ఒక కొత్త కారు ఉరుముకుంటూ వచ్చి ఆగింది. లత చూపు కారు అద్దాల్లో నుంచి కారు లోపలికి వెళ్ళింది. అతనే వెంటనే గుర్తుపట్టింది మనసు. లత పడుతున్న బాధలకు, నష్టపోయిన నష్టాలకు కారణమైన వాడు అతనే. ఒక టైంలో ఈమె కలలను తీరుస్తూ రోజులను ఆనందం చేసినవాడు. మాటలతో నమ్మించి నడిరోడ్డు మీద నిలబెట్టి అవమానపరిచినవాడు. కొన్ని కష్టాల్లో అతనికి తోడుగా ఉన్నప్పుడు కాలితో తన్ని తోసి అన్ని నేరాలను ఆమె మీద వేసి ఊరే ఉమ్మేస్తుంటే చేతులు కట్టుకుని నిలబడినతను ఈరోజు అదే పొగరుతో కూర్చునున్నాడు దివాకర్. అతనిపై నుండి తన చూపుని తిప్పుకోలేక నిలబడిపోయిన ఆమె మళ్లీ మోగిన హారన్ మోత విని పక్కకు జరిగింది. ఆమెను దాటి వెళ్ళిన కారులో అతన్ని ఆమె బాగా చూడగలిగింది. ఎత్తు, రంగు ఎక్కువై ఎర్రటి బుగ్గలతో అందంగా ఉన్నాడు అతను. దగ్గర దగ్గర ఒక బిచ్చగత్తెను చూసినట్లు నిర్లక్ష్యంగా ఆమెను అతను చూసిన చూపు. అబ్బబ్బా, ఇంకొక అమ్మాయి అయితే ఖచ్చితంగా ఉరేసుకుని చచ్చుంటుంది. ఎన్నో దెబ్బలను తిని మొద్దుబారిపోయిన లత మనసు అతని ఆ నిర్లక్ష్య చూపులో కాలిపోలేదు. కార్ని స్టైల్గా నడుపుకుంటూ ఆ ఇంటి వసారాలో కారు ఆపాడు దివాకర్. ఆ తర్వాత కూడా అక్కడ ఎవరి వలన నిలబడటం కుదురుతుంది? భారమైన మనసుతో సమాధి తోట వైపుకు నడిచింది లత. కాలువ అవతల వైపు ఊరందరికీ సొంతమైన తోట మధ్యలో లేవలేని నిద్రలో ఉన్న తన తండ్రితో కన్నీళ్లు ఎండిపోయేంత వరకు ఏడుస్తూ తన పాపాలను క్షమించమని వేడుకుంది లత. అన్ని కన్నీటి బొట్లు దారగా కారిపోయిన తర్వాత ఆమె మనసు తేలికపడింది. కాలువ చుట్టూ ఉన్న పూల చెట్లలో పూసిన పువ్వులు తండ్రి ప్రేమతో తనని కౌగిలించుకున్నట్టు ఆమెను రాసుకుంటున్నాయి. వస్తాను నాన్న అని మానసికంగా తండ్రి దగ్గర వీడ్కోలు చెప్పి వెనక్కు తిరిగింది. మనసు ఏ రోజు లేనంత తేలికపడి ప్రశాంతత పొందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.